హలో, నమస్తే అండి, welcome back. So beautiful collection అండి ఇవాళ కూడా. సో మంచి ఐటము, మీకు శ్రావణ మాసానికి చక్కగా పనికొచ్చే జరీ ఐటము విత్ టిష్యూ మీనాకారి అండి. టిష్యూ మీనాకారి ఇక్తారా అని చెప్పొచ్చు కొద్ది గొప్ప, ఎందుకంటే మొత్తం మనకి ఇట్లాగా మల్టీ కలర్ మీనా వీవింగ్స్ వచ్చినాయండి. మెటీరియల్ కూడా ఫాలింగ్ మేడం, ఫాలింగ్ మెటీరియల్. ఈ టైప్ ఆఫ్ శారీస్ మనం 2300 అలా అయితే అమ్మాము. సో ఇవాళ అయితే మంచి ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. సో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్. నబ్బు వా, వండర్ఫుల్ బ్లౌజ్. నేను చూడలేదే, బ్లౌజ్ చాలా బాగుందండి. ఆల్ ఓవర్ వచ్చింది. సూపర్ సూపర్ పీస్ అండి. సో వండర్ఫుల్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. చీరలు అయితే మాత్రం చక్కగా సూపర్గా వచ్చినాయి. సో బ్లౌజ్ మీనాకారి వీవింగ్. మరి ప్రైస్ ఎంత గెస్ చేస్తున్నారో చూడండి. సూక్ష్మ లోపాలు మాక్సిమం అయితే ఏముండవండి. ఎక్కడన్నా చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్లు కనిపించి కనిపించకుండా మాత్రం వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. No return, no exchange policy. Super super pieces. ఈ ప్యూర్ మనకి ఏంటంటే బాలీవుడ్ ఇన్స్పైర్డ్ సెలబ్రిటీ టిష్యూ శారీస్ పైన మళ్ళీ మీనాకారి వీవింగ్ శారీస్ పక్కాగా మీకు 4500 నుంచి 5000, 6000 రేంజ్లో కూడా ఉన్నాయి. ఇంక చెప్పలేము, చాలా బాగున్నాయండి. మనం ఇచ్చే ప్రైస్ కేవలం 1800కి ఇస్తున్నాను. అండ్ టూ శారీస్ తీసుకునే వాళ్ళకి 1700కే ఇస్తాను. శారీకి 100 రూపీస్ కూడా లెస్ చేస్తాను. వేసుకో. Sunday special offer rate. Just 10 colours, 12 colours ఉన్నాయి. వేసుకోరా, చాలా బాగుంది. 1800 free shipping. Multiple తీసుకునే వాళ్ళకి 1700 only price. Gorgeous pieces అండి. ఎంత బాగుంది శారీ. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి ఉల్లి పొట్టు colour, onion pink colour. So దీంట్లో కూడా అండి రెండు డిజైన్స్ వస్తాయి మేడం. ఇదిగోండి, ఇది ఒక డిజైను. నాకు తెలిసి ఈ కలర్లో వస్తే వేరే డిజైన్ రావచ్చు. దీనికి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసారు. ఆల్ ఓవర్ కావాలంటే ఆల్ ఓవర్ బ్లౌజులు ఉన్నాయి, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ బ్లౌజులు ఉన్నాయి. ప్యూర్ గోల్డ్ జరీ వీవింగ్స్. సో డిజైన్ అది చక్కగా చూసుకోండి. కేవలం 1800 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. మల్టిపుల్ తీసుకుంటే 1700కే ఇచ్చేస్తున్నా. నాకు తెలిసి ఆఫర్ ప్రైస్. అబ్బా, ఇది కూడా ఆల్ ఓవర్ వచ్చేసిందండి, సిల్వర్ జరీ కాన్సెప్ట్. సో సారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేసింది. మంచి పీస్, నిజంగా మంచి ప్రైస్లో ఉన్నాయి. రెండు రెండు తీసేసుకోండి మల్టిపుల్. చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది magenta pink madam, magenta pink. So ఇది వచ్చేటప్పటికి బుట్ట ఇలా వస్తుంది. మోస్ట్లీ సేమ్ బుట్ట. బ్లౌజ్ కూడా అండి, ఈ బుట్ట వచ్చిన దానికి అన్నిటికీ బ్లౌజులు కూడా ఆల్ ఓవర్ వచ్చినాయి మేడం. ఓకేనా? ఈ బుట్టి ఏదైతే దేనికైతే వచ్చిందో దానికి అన్నిటికి కూడా ఆల్ ఓవర్ బ్లౌజులు వచ్చినాయి. సూపర్ మేడం, సూపర్గా ఉన్నాయి. మరి ఎవరైతే ఫాస్ట్గా మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటారో, మంచి bright orange colour combination and బుటీ. బుటీస్లో డిఫరెన్సెస్ ఉన్నాయి. మీరు ఇలాగే కరెక్ట్గా స్క్రీన్ షాట్ పెట్టండి, మనోళ్ళు కూడా కరెక్ట్గా అయితే పంపిస్తారు. దీనికి ప్లెయిన్ మేడం. ఈ బుటాకైతే ప్లెయిన్లో బ్లౌజ్ ఇచ్చారు. బ్రైట్ ఉంది మేడం. లాంగ్ షాట్లో కలర్ చూసుకోండి, మంచి బ్రైట్ ఆరెంజ్. అసలు చాలా డార్క్ ఉంది. పన్నాలు పెద్దవి, 5.7, 5.8 ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి. లైట్ వెయిట్. అబ్బా, కనకాంబరం కలర్ ఎంత బాగుందండి. డార్క్ కనకాంబరం కలరు. యాక్చువల్గా షేడ్ అసలు వేరే షేడ్ పడుతుంది, రియాలిటీలో చాలా బాగుంది. అసలు షేడ్ బాగాలేదు ఇందులో. ఇందులో ఏంటంటే కొద్దిగా ఆరెంజ్ లాగా అనిపిస్తుంది కానీ డార్క్ కలర్లో షేడ్ వేరు అసలు మొత్తానికి. సో ఈ డిజైన్లో మనం బ్లౌజ్ ఇలాగే అనుకున్నాం కదా. సో ఎక్సలెంట్ షైనింగ్ క్లాత్, అద్దరిపోయిన చీరలు. మల్టిపుల్ తీసుకోండి మేడం. బొటిక్ వాళ్ళు అయితే చక్కగా మంచి ప్రైస్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా 2,500 దాకా కూడా అమ్ముకోవచ్చు. తర్వాత మంచి lilac purple colour combination. So బుటీ దగ్గరగా చూపిస్తున్నాను, ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే చేయండి. So blouse also brocade blouse, wonderful blouses. Sunday special Ashadham offer price కేవలం 1800 మాత్రమే, 1800 మాత్రమే. నెక్స్ట్ సంపంగి ఎల్లో, సంపంగి గ్రీన్ అనొచ్చు, సంపంగి ఎల్లో అనొచ్చు. సేమ్ బుటీ వస్తుంది మనకి దీంట్లో. బ్రొకెట్ ప్లెయిన్ ఇచ్చాడా బ్లౌజు? ఎస్ మేడం, దేనికన్నా ఒకవేళ దీనికి ప్లెయిన్ చూపించిన బ్రొకెట్ కూడా రావచ్చండి, చెప్పలేం. మిక్స్డ్ వెరైటీ మోస్ట్లీ ఇలాగే వస్తాయి, చూసుకోండి. ఇదిగోండి, ఈ డిజైన్లో ప్లెయిన్ బ్లౌజే వస్తుంది మీరు ఈ డిజైన్లో ఏ పీస్ తీసుకున్నా కూడా. And one more beautiful orange, bright అబ్బా డార్క్ ఆరెంజ్. సో దీనికి బుటా అయితే ఇలా వస్తుంది మేడం, మల్టీ కలర్ పింక్ బుటా. సో దీనికి ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేసింది. దీనికి ఏదైనా పింక్ బ్లౌజ్ కూడా పేరప్ చేయొచ్చు, శారీలో మొత్తం పింక్ ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి. సో ఇది కూడా సింగిల్ పీస్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా మంచి ఫ్యాన్సీ పర్పుల్ కలర్లోనే different fancy colour madam. So ఇదిగోండి బుటీ దీనికి ఇలా వచ్చేసింది. బుటీ చూసుకోండి, దీనికి ప్లెయిన్లో బ్లౌజ్. ఒక పర్టికులర్ డిజైన్ మాత్రం బ్లౌజులు అన్నీ కూడా మనకి ఆల్ ఓవర్లు వచ్చినాయండి. 2500, 2300 అలా అమ్మేటివి. ఇవాళ ఒక్కరోజు మాత్రమే ఆఫర్ కూడా అండి, నాకు తెలిసి ఇవాళ ఒక్కరోజు మట్టుకే ఇవ్వగలుగుతాం. తర్వాత అయితే మాత్రం ఇవి ప్రైస్కి రావు. పళ్ళు, blouse, brocade blouse, brocade blouse. ఈ డిజైన్ మొత్తం బ్రొకెట్ బ్లౌజులు అండి. సో చూసుకొని బుక్ చేసుకోండి మేడం. చూసుకోండి, డిజైన్ దగ్గరగా కూడా చూపిస్తున్నాను. మంచి pink, baby pink. And next orange కలర్లో ఇంకొక డిజైన్ అండి. చూసుకోండి, మంచి బ్రైట్ ఉంది మేడం కలర్ కాంబినేషన్. డిజైన్ చూపిస్తాను, ఇదిగోండి. మీరు ఏదైనా స్క్రీన్ షాట్ డిజైన్ ఇలా దగ్గరగా పెట్టాలండి. కలర్ చూడండి, మంచి bright orange, gold spot orange అంటారు కదా అలాగా. బ్రొకెట్లో బ్లౌజ్ వచ్చేసింది. అండ్ ఓవరాల్ శారీ పన్నా లెంగ్తులు బ్రహ్మాండం అసలు. కలర్ మంచి డార్క్ ఉంది మేడం. వీడియోలో మీకు మ్యాంగో ఆరెంజ్ లా కనపడుతుంది, కాదు, కంప్లీట్గా pure orange colour, pure orange colour. And సంపంగి గ్రీన్ కలర్లో మరొక డిజైన్. ఇదిగోండి డిజైన్ ఈ విధంగా వచ్చేసింది. సేమ్ అండి, ఒకటి వచ్చి జరీ వీవింగ్, ఒకటి సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. దీనికి కూడా ఆల్ ఓవర్ బ్లౌజులు. అసలు ఈ ఆల్ ఓవర్ బ్లౌజ్ వేస్తే ఉంటుంది చీర, మామూలుగా ఉండదు. వేసుకో. ఈ ప్రైస్లో మాత్రం హ్యాపీగా తీసుకోవచ్చు. స్టాక్ మాత్రం ఉన్నంత వరకే నాకు తెలిసి ప్రైజు ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్. మల్టిపుల్ తీసుకున్న వాళ్ళకి ఆఫర్స్ ఉన్నాయి, విజిట్ చేయండి. సండే షాప్ ఓపెనింగ్ లేదు మేడం, సో రేపైతే వచ్చేసేయచ్చు. నెక్స్ట్ లాస్ట్ పింక్లో ఇదొక డిజైన్. ఈ డిజైన్ చూసుకోండి, దీనికి ప్లెయిన్ వస్తుంది అనుకుంటా బ్లౌజ్. ఎస్, ఈ డిజైన్ వరకు కూడా ప్లెయిన్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది మేడం. సో బ్యూటిఫుల్ పీసెస్ కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే పేమెంట్ చేసేయండి, బుక్ చేసేసుకోండి. And thank you so much, love you.